पुट्टी श्री राम, अमर रहे। अमर रहे, रहे अमर, रहे राम अमर रहे अमर रहे अमर रहे पुट्टी श्री अमर रहे अमर रहे पुट्टी श्री राम गारु जोहार जो अमर जी पुट्टी श्री राम गारु जोहार जो अमर जी पुट्टी श्री राम गारु जोहार जो अमर जी पुट्टी श्री जोहार अमर जी पुट्टी श्री राम अमर हे पुट्टी श्री अमर हे पुट्टी Okay, sir, thank you.

గారి ఆత్మర్పణ దినోత్సవం యాభై ఎనిమిది రోజుల పాటు తెలుగు ప్రజల కోసం తెలుగు ప్రజల గౌరవం కోసం తెలుగు జాతి కోసం తన ప్రాణాన్ని తనంగా పెట్టి మనందరికీ ఒక హక్కులు కల్పించి ఆయన అందరి హృదయాల్లో చిరస్థాయిగా మిగిలి మనందరి నుంచి దూరమైనటువంటి రోజు ఈరోజు వారి ఆత్మతర్పణకి మన అందరం కూడా నివాళులు అర్పించాలని ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలోనే శ్రీ బొట్టి శ్రీరాములు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ ఆయన యొక్క చనిపోయిన రోజున ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించి ఈరోజు ఆయనకి ఎడలేని కీర్తిని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మన నెల్లూరు జిల్లా వాసి మన జిల్లా నడియాడిన వాసి మన ప్రాంతంలో సంచరించిన వాసి మన నెల్లూరు దిగ్గజాన్ని ఎంతో ఎత్తికి ఎత్తి ఎత్తి ఎదిగే చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారి జ్ఞాపకార్థం మన జిల్లాకే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా నామకరణం చేసి నిరంతరం కూడా వారి పేరును స్మరించుకునే అవకాశం మనకు కల్పించే కాబట్టి ఈరోజు మన మంత్రివర్యులు పెద్దలు గౌరవనీళ్ళు ఎప్పుడు కూడా నెల్ల నెల్లూరు జిల్లా కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రగతి కోసం నిరంతరం కూడా శ్రమించే ఉండేటువంటి శ్రామికులు లెక్క మన మంత్రివర్యులు చెప్పుకోనారాయణ గారు ఎప్పుడు కూడా అమరావతి బాగుపడాలి అమరావతి తొందరగా పూర్తి చేయాలి పట్టణాలన్నీ కూడా బాగా అభివృద్ధి చెందాలి దోమలు లేని పట్టణాలు ఉండాలి పల్లె ప్రాంతాలకి పట్టణాలు అనేది ఒక తలకాయ లాంటిది కాబట్టి పట్టణాన్ని బాగా అభివృద్ధి చేయాలని నిరంతరం శ్రమించేటువంటి వ్యక్తి ఈ రోజున మనం పొట్టి శ్రీరాములు గారు మరింత సందర్భంగా చెవులు రావాలి రేపటి రోజున తప్పకుండా వస్తానని నేను మధ్యాహ్నం చెప్పినప్పుడు చాలా ఆనందం వేసింది నిజంగా మనం నియోజకవర్గానికి రావడం ఒక అదృష్టంగా భావిస్తూ అదేవిధంగా చాలా మంది కలెక్టర్లో మనం నెల్లూరు జిల్లాకు వచ్చిపోయారు కానీ కానీ జిల్లా మీద ప్రేమను పెంచుకున్న కలెక్టర్ ప్రోగ్రాంలా ఉన్నారంటే మన ఇమైజు అదే చిన్నప్పుడు నేను రోజు ఆయన ఆ లెటర్లో రాస్తున్నప్పుడు కూడా అసలు ఆ పూర్తిని సందర్శించాలని ఆయన నిజంగా నేను ఒక రకంగా సిగ్గుపడ్డాను ఎందుకంటే నేను సార్ని ఆహ్వానించిన ఆయన నేను వస్తాను అన్నాడు నిజంగా ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అదే విధంగా చిన్న అబ్జుడి మనం అబ్దు అబ్దుల్ అజీద్ గారు ఎప్పుడు కూడా ఆయన అందరి వాడు అందరితో సౌమ్యంగా ఉండేవాడు సమస్యలు ఎక్కడ దాన్ని ప్రశాంతంగా సాల్వ్ చేసి జిల్లాలో తెలుగుదేశం పార్టీని సమపాలలో నడుపుతున్న అజీజ్ గారు ఈ రోజుకి రావడం కూడా చాలా ఈ ప్రాంతంలో కొట్టి శ్రీరాముల యొక్క జ్ఞాపకము వారి యొక్క నివాసంలో వారి యొక్క ఈ స్మారక భవనంలో నాగేశ్వరరావు ఒప్పక్క ఆయన మాధవారు

ఈరోజు అమరాజీ శ్రీరాముడు డెబ్బై కూడా ఆ యొక్క సందర్భంగా వారికి నివాళులు అర్పించారు శాసనసభ్యులతో కలెక్టర్తో రావడం జరిగింది ఈ ఉదయం నెల్లూరులో వారికి నివాళులు అర్పించారు మళ్ళా ఈరోజు ఈవినింగ్ ఆరు గంటలకి విజయవాడలో గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు అయితే ఆ కార్యక్రమానికి ముందు ఒక్కసారి చూసిన జన ఈ యొక్క ఏరియా చూడదని కలెక్టర్ గారితో శాసనసభ్యులతో ఇక్కడ ఎవరైతే మొదటి నుంచిన్నారో వాళ్ళతో విజిట్ చేసి ముఖ్యమంత్రి గారికి వివరించిన కోసం ఎందుకంటే లాస్ట్ టైం ఇదే రోజు విజయవాడలో ఇలాగే వర్ధంతికి మీటింగ్ జరిగితే ముఖ్యమంత్రి గారు నన్ను అక్కడ ఏమేమి డెవలప్ చేయడానికి ఉంది ఏమేమి చేయొచ్చు ఏమేమి చేయడానికి అప్పుడు నేను చెప్పాను నేను విజిట్ చేయలేదు కానీ అప్పుడు ఆఫీసర్ దగ్గర డేటా తీసుకొని మర్చడం జరిగింది అయితే ఈసారి అయితే శాసనసభ్యులు కలెక్టర్ తీసుకొని వచ్చి చూసి కళ్ళతో చూసి మీ యొక్క అభిప్రాయాన్ని తీసుకొని ముఖ్యమంత్రి గారికి సహకారం తొలిస్తామని ఉద్దేశంతో నేను వచ్చాను అమరజీవి పొట్టి శ్రీరాములు ఈరోజు తెలుగు ప్రజలకు భాష భాషా ప్రయుక్త రాష్ట్రాలు అంటే ఒకే భాష మాట్లాడే వాళ్ళందరికీ సపరేట్ రాష్ట్రాలు అనేది కోసం పోరాడి తన జీవితాన్ని అర్పించాడు యాభై యాభై ఎనిమిది రోజులు నిరాకరించిన గొప్ప వ్యక్తి అటువంటి వ్యక్తికి అమరావతిలో కూడా ఒక స్థూపం కట్టాలని యాభై ఎనిమిది అడుగుల స్థూపం కడతామని ఆ ట్రస్ట్ ముందుకు రావటం వెంటనే ముఖ్యమంత్రి గారు చెప్తే దాన్ని అథారిటీలో పెట్టి ఆరు పాయింట్ నేను దగ్గర అలాట్ చేశాను దాని వర్క్ కూడా జరుగుతున్నాం ఆ వర్క్ కూడా బహుశా వీళ్ళని తొందరగా కంప్లీట్ చేస్తాను నేను ట్రస్ట్ పేపర్స్ కూడా చెప్పారు ఆ విధంగా వారి జ్ఞాపకార్థం ఈ రాష్ట్రం యొక్క రాజధాని అమరావతిలో ఆ విధంగా ఏర్పాటు చేస్తాను అదేవిధంగా ఈ గ్రామాలు ఏదైతే కావాలో వీటి విషయాలు కూడా ఒకసారి మళ్ళా మీకు చెప్పారు కృష్ణా గారితో మాట్లాడతాను కలెక్టర్తో మాట్లాడి ముఖ్యమంత్రి గారు వివరించి అంతకుముందు కొన్ని చెప్పారు కొన్ని చేశారు కొన్ని నాయకు నై కూడా నాకు తెలుసు వాటిని కూడా వివరించి ఖచ్చితంగా దీన్ని మంచి టూరిజం ప్లేస్ చేయాలని ముఖ్యమంత్రి గారు తెలుసు ఒక మంచి టూరిజం ప్లేస్గా ఆ విధంగా చేసేదానికి అన్ని విధాలా సహకరిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క అమరవీ పరిశ్రమ దాకా వర్త